పిడుగులు పడేటప్పుడు అర్జున ఫాల్గుణ అని ఎందుకు అంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు కూడా వర్షం పడినప్పుడు అర్జున ఫాల్గుణ కిరీటి అని అర్జునుని తలుచుకునే ఉంటారు కదా, దాని వెనుకనున్న కథ ఇప్పుడు తెలుసుకుందాం. వర్షం పడే సమయంలో పిడుగులు పడటం ప్రకృతి ధర్మం. ఆ సమయంలో చెట్టు కింద ఉండకూడదు. అలాగే అర్జున ఫాల్గుణ అనటంలో ఒక గొప్ప ఇతిహాస కథ కూడా ఉంది. మహాభారత గాథలో అజ్ఞాతవాసాన్ని ముగించిన అర్జునుడు ఆయుధాల కోసం ఉత్తరుణ్ణి శమీవృక్షం వద్దకు తీసుకువస్తాడు. ఉత్తర గోగ్రహణం ద్వారా గోవులను తరలించుకుపోతున్న దుర్యోధన కర్ణాదులను ఎదుర్కోవటానికి ఆయుధాలను శమీవృక్షం మీద నుంచి క్రిందికి తెమ్మంటాడు. అప్పుడు ఉత్తర కుమారుడు భయపడుతుంటే తనకున్న పది పేర్లను చెప్పి ఉత్తర కుమారుడి భయం పోగొట్టి ధైర్యాన్ని కలిగిస్తాడు. అర్జునుడు పది నామధేయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అర్జున, ఫాల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభిత్స, విజయ, కృష్ణ. కృష్ణ అనే పేరు పాండవులు పెట్టారు. సవ్యసాచి, ధనంజయ. అర్జునుడి పది పేర్లలో పిడుగులు పడినప్పుడు ఏ పేరును తలిచినా భయం తీరుతుంది. కొన్ని ప్రాంతాలలో పిడుగులు పడుతున్నప్పుడు అర్జునుడి రథచక్రాల సోల విరిగిందని, అదే పిడుగని చెబుతారు. అలా చెప్పడంలో కూడా అర్జునుడి పేరు తలుచుకోవడమే వినిపించుతుంది.